నమస్తే, VS99 news కి స్వాగతం. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన మన్యం వీరుడు, తెల్లవారి గుండెల్లో సింహ స్వప్నం, స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు 127వ జయంతి ఉత్సవాలు మేడ్చల్ జిల్లా మీర్పేట హెచ్బి కాలనీలో శ్రీ సూర్య యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్, స్థానిక కార్పొరేటర్ జరిపోతుల ప్రభుదాస్, అల్లూరి సీతారామరాజు వంశస్థులు, అభిమానులు, పలువురు ప్రముఖులు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొని అల్లూరి సీతారామరాజు విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా తాజా మాజీ ఎమ్మెల్యేలు బండారి లక్ష్మారెడ్డి, ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్లు మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటంలో అల్లూరి సీతారామరాజు రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి తన ప్రాణాలను త్యాగం చేసిన గొప్ప వీరుడని కొనియాడారు. దేశ ప్రజలందరూ అల్లూరి సీతారామరాజు ఆశయ సాధన కోసం కృషి చేయాలని కోరారు.
జోహార్ మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజుకి.
స్థానిక ఎమ్మెల్యే శ్రీ బి లక్ష్మారెడ్డి గారికి మరియు స్థానిక కార్పొరేటర్ గారికి అండ్ కొత్త రామారావు గారికి స్వాగతం, సుస్వాగతం. శ్రీ సూర్య యూత్ అసోసియేషన్ తరఫున స్వాగతం తెలియజేస్తున్నాం. శ్రీ శ్రీనివాస్ రెడ్డి గారికి మరియు పెద్దలకు అందరికీ శ్రీ సూర్య యూత్ అసోసియేషన్ తరఫున స్వాగతం, సుస్వాగతం. మళ్ళా పెద్దలకు, కాలనీ అసోసియేషన్ ప్రెసిడెంట్స్కి ప్లస్ శ్రీ సూర్య యూత్ అసోసియేషన్ తరఫున స్వాగతం.
అన్న ఫోన్.
జోహార్ జోహార్.
స్థానిక ఎమ్మెల్యే శ్రీ బి లక్ష్మారెడ్డి గారికి మరియు స్థానిక కార్పొరేటర్ గారికి అండ్ కొత్త రామారావు గారికి స్వాగతం, సుస్వాగతం. శ్రీ సూర్య యూత్ అసోసియేషన్ తరఫున స్వాగతం తెలియజేస్తున్నాం. శ్రీ శ్రీనివాసరెడ్డి గారికి మరియు పెద్దలకు అందరికీ శ్రీ సూర్య యూత్ అసోసియేషన్ తరఫున స్వాగతం, సుస్వాగతం. మళ్ళా పెద్దలకు కాలనీ అసోసియేషన్ ప్రెసిడెంట్స్కి ప్లస్ శ్రీ సూర్య యూత్ అసోసియేషన్ తరఫున స్వాగతం. విగ్రహ ప్రతిష్ఠ దగ్గర నుంచి ప్రతి సంవత్సరం చేస్తున్న కార్యక్రమం ఇది. చాలా పెద్ద ఎత్తున చేస్తాం ఇది కార్యక్రమాలు. దానికి విరాళాల రూపంలో కూడా అందరూ కూడా సహృదయంగా అందరూ ఇచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. ఈగ అంటే జయంతి వర్ధంతే కాకుండా అన్ని ప్రోగ్రామ్స్కి వాళ్ళ తరపున అది చలివేంద్రం కానివ్వండి, క్యాంప్, హెల్త్ క్యాంప్ కానివ్వండి, ఎనీథింగ్స్ అందరి తరపున అందరూ మాకు సహాయ సహకారాలు అందిస్తున్నందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. శ్రీ సూర్య యూత్ అసోసియేషన్లో శ్రీ విప్లవజ్యోతి అల్లూరి సీతారామరాజు గారి జయంతి జరుపుకోవడం మా యొక్క పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.